సుమారు పది రోజుల పాటు ikyathafoundation చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో kalwakurthy రాజకీయ చరిత్రలో కావచ్చు, kalwakurthy ఏర్పడినప్పటి నుంచి కావచ్చు, ఎన్నటికి కూడా పది రోజుల పాటు ఐక్య పది రోజుల పాటు కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించిన చరిత్ర ఈ kalwakurthy చరిత్రలో లేదు మిత్రులారా. కేవలం కంటి వైద్యం అనే కాదు, వైద్యానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఉపాధికి సంబంధించి ఎన్నడూ కూడా చరిత్రలో ikyathafoundation చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి నిర్వహించిన విధంగా ఎన్నడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో ఒక కార్యక్రమం, అంటే ప్రజల సంక్షేమం కోసం ఒక కార్యక్రమం నిర్వహించిన చరిత్ర ఈ kalwakurthy చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ విద్యావంతుడు కానీ, ఏ మేధావి కానీ, ఏ డబ్బున్న వ్యక్తి కానీ, ఏ ధనవంతుడు కానీ ఇప్పటివరకు చేయలేదు మిత్రులారా. కేవలం సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాత్రం పది రోజుల పాటు kalwakurthy నియోజకవర్గ కేంద్రంలోని సీకేఆర్ ఫంక్షన్ హాల్లో ఈ ప్రాంతంలోని చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు ఎవరైతే కంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే క్రమంలో వాళ్ళకి కంటి అద్దాలు పంపిణీ చేయడమా, లేదంటే వాళ్ళకి ఆపరేషన్లు అవసరమైన వారికి ఆపరేషన్లు చేయించడమా తదితర అంశాలపైన దృష్టి సారించి చెన్నైలోని అంటే ప్రపంచంలోనే నెంబర్ ఫోర్ ఆసుపత్రుల్లో ఒకటైనటువంటి చెన్నై శంకర నేత్రాలయానికి సంబంధించిన ప్రముఖ నిపుణులైన వైద్యులతో శంకర నేత్రాలయంతో కలిసి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ikyathafoundation ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరానికి వేలాదిగా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు తరలిరావడం జరిగింది. కేవలం kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలే కాకుండా మిత్రులారా, జడ్చర్ల నియోజకవర్గం, నాగర్కర్నూలు నియోజకవర్గం, అచ్చంపేట నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లాలో పరిధిలోని అనేక మండలాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ కంటి వైద్య శిబిరానికి తరలి రావడం జరిగింది. సందర్భంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి చేస్తున్న సేవలకు సంబంధించి ఎవరో కూలిచ్చి వ్యక్తులు, లేదంటే వీళ్ళకి సంబంధించిన వ్యక్తులు, లేదంటే సుంకిరెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తులు, ఆయన కుటుంబ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు చెప్పలేదు మిత్రులారా. ఎవరైతే ఆపరేషన్లు చేయించుకోవడం జరిగిందో, ఎవరైతే కంటి అద్దాలు తీసుకోవడం జరిగిందో, ఎవరైతే వైద్య శిబిరాన్ని వినియోగించుకొని కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగిందో, వా కన్నా అంటే ఒక్కొక్క వృద్ధురాలంటే ఒక అమ్మమ్మ, ఒక తాతయ్య అనేక విషయాలు చెప్పడం జరిగింది మిత్రులారా. కంటి పరీక్షలు చేయించుకున్నారు కాబట్టి కండ్ల నుంచి నీళ్ల దార రాలేదు, కానీ మనసు పొరల్లో నుంచి వాళ్ళ కంట తడి మాత్రం ఖచ్చితంగా కంట తడి మాత్రం ఖచ్చితంగా కనిపించింది మిత్రులారా. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మా బిడ్డ కాకపోవచ్చు, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మా కులం కాకపోవచ్చు, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డితో నేరుగా మాకు పరిచయం లేకపోవచ్చు, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డితో మేము ఎన్నడూ కూడా మాట్లాడకపోవచ్చు, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి నిజంగా చెప్పాలంటే మేము ఎన్నడూ కూడా చూడకపోవచ్చు. కానీ మాకు నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలున్నా, అంటే ఒక అరడజనుకు పైగా నేను నా కడుపును చించుకొని పిల్లలను కన్నప్పటికీ కూడా ఎవరు కూడా నా కంటి సమస్యల గురించి పట్టించుకోలేదు. కానీ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డిని నా సమస్య ఉందని నేను ఎన్నడూ కూడా ఆయనకు చెప్పలే, నేను ఆయనతో కలవలే, ఆయనతో మాట్లాడలే. కానీ మాలాంటి పేదల కోసం, మాలాంటి పిల్లలున్న పేదల కోసం ఆయన కదలి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే దేవుడు ఎక్కడ ఉంటాడో మాకు తెలియదు, ఎన్నడూ కూడా చూడలే. మా తాత ముత్తాతలు చెప్తే కష్టాల్లో దేవుడు ఒక రూపంలో, అంటే వేరే మనిషి రూపంలో కనిపించడం జరుగుతుందని అనేక సందర్భాల్లో సభల్లో లేదంటే అనేక కథల్లో చెప్పడం జరిగింది. ఈ రోజు మేము నిజంగా నమ్ముతున్నాం, సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి దేవుని రూపంలో వచ్చి కనిపించని మాకు కంటి దానం చేయడం జరిగింది, కనిపించేలా మాకు చేయడం జరిగింది. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి రుణం మేము ఎప్పటికి కూడా తీర్చుకోలేము. కాబట్టి మేము చనిపోయే లోపు ఎన్నిసార్లు ఏ ఎన్నికలు వచ్చినా సుంకిరెడ్డి చెప్పిన వ్యక్తులకి మేము ఓట్లు వేస్తాం. ఒకవేళ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవకాశం ఉంది కాబట్టి kalwakurthyలో ఖచ్చితంగా సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మా ఇంటికి వచ్చి ఓటేయమని అడగాల్సిన అవసరం లేదు, మమ్మల్ని అడగకున్నా అవసరం లేదు. మాకు చేసిన ఈ సాయానికి మేము ఎన్ని రోజులు బతుకుంటే అన్ని రోజుల పాటు సుంకిరెడ్డికి ఖచ్చితంగా ఓట్లేసి తీరుతాం. ఎందుకు అంటే మాకు ఈ సమస్య ఉందని మేము చెప్పలే, ఆయనే వచ్చి చేయడం జరిగింది. కానీ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి ఏ పదవి లేనప్పుడే ఇంత వేలాది మంది వృద్ధులకు కావచ్చు, వితంతువులకు, వికలాంగులకు కావచ్చు, నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి బహుజన ప్రజల కోసం ప్రధానంగా ఈ కంటి సమస్య శిబిరాలకు వచ్చిన వాళ్ళు ఎవరు మిత్రులారా? తొంభై శాతం బహుజన కులాలకు సంబంధించిన వ్యక్తులు, ప్రజలు. సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. కేవలమైన రాజకీయాలు కొన్ని కులాలను, ప్రాంతాలను, వర్గాలను విభజించే రాజకీయాలు చేయట్లేదు ఆయన. బహుజన కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడమే నా లక్ష్యం. నాకు కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, లింగం లేదు, విభేదాలు నా జీవితంలో లేవు, భవిష్యత్తులో రావు. ఎవరైతే నిరుపేద కుటుంబాలకు సంబంధించిన, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బహుజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడమే నా లక్ష్యం. అందుకోసమే హైదరాబాద్లో విలాసవంతమైన జీవితం ఉన్నప్పటికీ, లక్షల కోట్ల రూపాయలు నాకు నా వద్ద ఉన్నప్పటికీ, నేను సంపాదించిన సొమ్ము ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన కాబట్టి ఈ పుట్టి పెరిగిన ఈ ప్రాంతాన్ని గడ్డ రుణం తీర్చుకునేందుకు నేను రావడం జరిగింది. నన్ను చూసి నా తల్లిదండ్రులు గర్వించడం జరుగుతుంది. మాకు సుంకిరెడ్డి మా కడుపున పుట్టడం చాలా అదృష్టంగా పేర్కొనడం జరుగుతుంది అని వాళ్ళ తల్లిదండ్రులు అనేక సభలు సమావేశాలు చెప్పడం జరిగింది. కాబట్టి నన్ను చూసి ఒక పది మంది సుంకిరెడ్డిలు ఈ kalwakurthy నియోజకవర్గంలో ఖచ్చితంగా తయారు కావాలి. భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళు రాజకీయాల వైపు, సామాజిక కార్యక్రమాల వైపు దృష్టి సారించాలి. అది నా టార్గెట్, నా లక్ష్యం. విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర రంగాల్లో kalwakurthy నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నెంబర్ వన్ గా నిలపడమే నా లక్ష్యం. సుమారు ఇరవై ఏళ్లకు పైగా kalwakurthy రాజకీయాల్లో నేను క్రియాశీలకంగా పనిచేస్తా.
ఇరవై ఏళ్లలో ఈ kalwakurthy ముఖ చిత్రం మొత్తం నేను మార్చేస్తా. అందులో భాగంగానే ఈ పేద ప్రజలకు అవసరమైనటువంటి ప్రధానంగా పేద ప్రజలు ఏ ప్రభుత్వం వచ్చినా, అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ పార్టీ అయినా సరే, అధికారంలోకి వచ్చిన పార్టీలు అధికారంలోకి రాకముందు అనేక హామీలు ఇవ్వడం జరుగుతుంది. రాజకీయ నేతలు కూడా పదవులు రాకముందు అనేక హామీలు ఇవ్వడం జరుగుతుంది. పదవులు వచ్చిన తర్వాత నేతలు, అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు హామీలను పూర్తిగా మర్చిపోవడం జరుగుతుంది. కానీ నాకు ఏ పదవి లేకున్నా ఈ ప్రజల కోసం సేవ చేసేందుకు నేను నిర్ణయించుకున్నా కాబట్టి పదవి రాకముందే అనేక సంక్షేమ కార్యక్రమాలు నేను నెరవేరుస్తున్నా. అందులో భాగంగానే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో తాగునీటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో, గ్రామీణ తండాలకు సంబంధించిన ప్రజలు తాగునీటి సమస్య నుంచి బయటపడించేందుకు, శుద్ధమైన నీరు అందించేందుకు, ప్రధానంగా కలుషితమైన తాగునీరు కనుక ప్రజలు తాగితే వాళ్ళ బాడీ మొత్తం విషంగా మారి వాళ్లకు అనేక వాళ్ళు రోగాల బారిన పడే అవకాశం ఉంటుంది. రోగాల బారిన పడే వాళ్ళు ఆసుపత్రులకు వెళ్తే ఆర్థిక ఇబ్బందులతో ఆర్థిక ఇబ్బందులతో వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని నుంచి బయట వేసేందుకే అనేక గ్రామాల తండాల్లో వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం జరిగింది ikyathafoundation ఆధ్వర్యంలో. అదేవిధంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది కంటి సమస్యల నుంచి బయటేసేందుకు. అనేక kalwakurthy అనేది అనేక జాతీయ రహదారులతో ముడిపడి ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో భారీగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, ప్రమాదాలు. ఈ ప్రమాదాల నుంచి క్షణాల్లో రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు చేరుకుంటేనే, నిమిషాల్లో చేరుకుంటేనే వాళ్ళ ప్రాణాలు తిరిగి మనం కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఇంటి పెద్ద ఒక ఇంటి పెద్ద ప్రమాదానికి గురై చనిపోతే ఆ ఇల్లు మొత్తం రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఇంటి పెద్దను ఖచ్చితంగా, అంటే రోడ్డు ప్రమాదానికి గురైన ప్రతి ఒక్కరిని రక్షించడమే నా లక్ష్యం అంటూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి తొమ్మిది అంబులెన్స్ kalwakurthy నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు మిత్రులారా ఈ kalwakurthy నియోజకవర్గంలో ఏర్పాటు చేసింది? పదవులు వచ్చిన తర్వాత రాజభోగాలు అనుభవించి పదవులు ఆ ముగిసిన తర్వాత ప్రజలు మాకు పట్టం కట్టలే, వీళ్ళకి సేవ చేయాల్సిన అవసరం నాకేంటి అంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూదందాలు, అవినీతి అక్రమాలు చేస్తూ పదవులు ఉన్నప్పుడు ఒకలాగా, పదవులు పోయిన తర్వాత మరోలాగా వ్యవహరిస్తూ అనేక మంది రాజకీయ నాయకులు విచిత్రమైన రాజకీయాలు చేయడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కూడా ఒక రకంగా చెప్పాలంటే విచిత్ర రాజకీయం, విభిన్న రాజకీయం చేయడం జరుగుతుంది. సాధారణ సాంప్రదాయ సాంప్రదాయాలకు విరుద్ధంగా, రాజకీయ నేతలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ప్రజా సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుంది. కాబట్టి సుంకిరెడ్డి ఒక బ్రాండ్ గా మారబోతున్నారు భవిష్యత్తులో kalwakurthy రాజకీయాల్లో. సుంకిరెడ్డి గురించే kalwakurthyలోని బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన నేతలతో పాటు సామాన్య బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నిరక్షరాస్యులు, అక్షర ముక్క తెలియని వ్యక్తులు, టీవీల ముఖం చూడని వ్యక్తులు, పేపర్లు అంటే తెలియని వ్యక్తులు కూడా సుంకిరెడ్డి గురించి ఈరోజు మాట్లాడుకుంటున్నారంటే అంత ఆషమాషి వ్యవహారం కాదు మిత్రులారా. కేవలం kalwakurthy నియోజకవర్గమే కాదు మిత్రులారా, సుంకిరెడ్డి సేవలు అటు కొడంగల్ నుంచి మొదలు పెడితే, రేవంత్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి కొడంగల్ నుంచి మొదలు పెడితే ఆయన ఊరు అచ్చంపేట నల్లమల అడవుల వరకు సుంకిరెడ్డి గురించి చర్చోపచర్చలుగా పుంకాను పుంకలుగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఆలయ నిర్మాణం కావాలన్నా, ఎక్కడ వాటర్ ప్లాంట్ కావాలన్నా, ఎక్కడ రోడ్డు నిర్మించాలన్నా, ఎక్కడ విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలన్నా, అత్యాధునిక టెక్నాలజీలతో ల్యాప్టాప్లు అందించాలన్నా, కంటి వైద్య శిబిరాలు నిర్వహించాలన్నా, ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా, అంతర్జాతీయ కంపెనీలతో మమేకమవుతూ టెన్త్ ఇంటర్ పూర్తి చేసిన మహిళలకు కూడా అంతర్జాతీయ కంపెనీల్లో ఫాక్స్కాన్ ఫాక్స్కాన్ కంటి ఫాక్స్కాన్ లాంటి కంపెనీల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ఇంటి నుంచే భర్త పిల్లలతో నివాసం ఉంటూ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు వెళ్ళి ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసి హైదరాబాద్కు వెళ్ళి డ్యూటీ చేసి తిరిగి సాయంత్రంలోగా క్షేమంగా ఇంటికి చేరుకోవడం అవకాశం కల్పించడం జరిగింది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. ఈ ఉద్యోగ అవకాశం కల్పించిన నేపథ్యంలో అనేక మంది మహిళలు కొత్తగా అంటే పెళ్లి చేసుకుని ఒక్క బాబు లేదంటే ఒక పాప పుట్టిన తర్వాత వెంటనే అనారోగ్యం లేదంటే దురదృష్టం కొద్దీ భర్త చనిపోవడం, ఆ ఆ కుటుంబాన్ని ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ మహిళ జీవితం రోడ్డున పడే అవకాశం దాపురిస్తున్న తరుణంలో సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి వాళ్ళందరి జీవితాల్లో వెలుగులు నింపడం లక్ష్యంగా ఫాక్స్కాన్ కంపెనీతో మాట్లాడి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇప్పుడు వారు ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న మాదిరిగా ఒక ఉన్నత చదువులు చదివి ఏదైతే ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేయడం జరుగుతుందో ఆ విధంగా ఈరోజు kalwakurthy ప్రాంతానికి సంబంధించినటువంటి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించినటువంటి అనేక మంది మహిళలు, వందలాది మహిళలు ఈరోజు తలెత్తుకొని సగర్వంగా వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య, వాళ్ళ తల్లిదండ్రుల ముందు లేదంటే అత్తవారింటి ముందు, ఈరోజు వాళ్ళ బంధుమిత్రులు స్నేహితుల ముందు సగర్వంగా తల ఎత్తుకొని జీవిస్తున్నారంటే కష్టకాలంలో అది కేవలం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కల్పించినటువంటి ఒక చక్కని అవకాశం. కాబట్టి ఇక విద్యార్థుల నుంచి మొదలు పెడితే వృద్ధుల నుంచి వృద్ధుల వరకు, యువత, మహిళలు, చదువుకున్న వారు, చదువు లేని వారు సుంకిరెడ్డి సేవలు అనేది ప్రతి ఇంటికి చేరుతున్నాయి మిత్రులారా. అందుకోసమే సుంకిరెడ్డి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో kalwakurthyలో ఎమ్మెల్యే కాబోతున్నాడు మిత్రులారా. అది ఏ పార్టీయా లేదంటే పార్టీలతో సంబంధం లేకుండా పరిణామాలు ఏవైనా, ఎందుకంటే పరిణామాలు రాజకీయాలు అనేకం చోటు చేసుకుంటాయి కాబట్టి సుంకిరెడ్డి అనే వ్యక్తి తెలంగాణ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఖచ్చితంగా సుంకిరెడ్డి అనే నేను kalwakurthy ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తున్నాను అనే మాట ముచ్చట ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది చరిత్రలో లిఖించబడుతుంది మిత్రులారా. దీంట్లో మార్పు అనేది లేదు. ఇది ఎవరో నేను కోరుకుంటుంది కాదు, లేదంటే సుంకిరెడ్డి కోరుకుంటుంది కాదు, ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు, ఈ ప్రాంతంలోని బహుజనులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈయన చేసే సేవలు మొత్తం బహుజనుల కోసమే, ఈయన సే చేసే సేవల కోసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల కోసం చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఆర్థిక మూలాలు లేక అవస్థలు పడుతున్నారో అలాంటి నిరుపేద కుటుంబాల కోసం ఆయన సేవ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ నిరుపేద కుటుంబాలే, ఆ బహుజనులే, ఆ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలే ఈ సమాజంలో అత్యధిక మంది ఉన్నారు కాబట్టి, వాళ్ళే అత్యధిక మంది ఓటర్లు ఉన్నారు కాబట్టి, ఈ అత్యధిక మంది ఓటర్లే ఈరోజు సుంకిరెడ్డిని కోరుకుంటున్నారు. కాబట్టి ఆటోమేటిక్గా ఎలాంటి అభిశంసన, ఎలాంటి ఎలాంటి ఆవచ ఖచ్చితంగా ఖచ్చితంగా ఎమ్మెల్యే అయి అయి తీరడం అనేది జరిగి తీరుతుంది అనడానికి ఇదే ఒక నిదర్శనం మిత్రులారా. ఈ క్రమంలోనే వేలాది మందికి సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి ఇప్పటికే మూడు క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. ikyathafoundation ఆధ్వర్యంలో మూడు కంటి కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి కంటి వైద్య శిబిరం వెల్దడలో, అనంతరం ఆమన్గల్లో, ఈ ఇక్కడ నిన్నటి వరకు kalwakurthy నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే దసరా పండుగ సమయంలో జర అటు ఇటుగా, దసరా పండుగ ముందా లేదంటే తర్వాతన అది డిసైడ్ కాలేదు డేటు, ఖచ్చితంగా మాడుగుల మండల ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు కూడా ఖచ్చితంగా కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనేక మంది అనేక సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అని చెప్పి ఒక బోర్డు తగిలించుకొని వేల లక్షలాది రూపాయలు ఆ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి డబ్బులు సంపాదించుకునే నాయకులు ఉన్నారు, రాజభోగాలు అనుభవించే నాయకులు ఉన్నారు. కానీ సుంకిరెడ్డి మాత్రం తన దగ్గరున్న డబ్బులు, తను కష్టపడి సంపాదించిన డబ్బుల నుంచి ఖర్చు చేస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మేలు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు వేలాది మంది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు ఈరోజు కంటి పరీక్షలు చేయించుకొని వాళ్ళ బోసి నవ్వులతో మిత్రులారా, ఒక్కొక్క తాతకి పండ్లు మొత్తం ఊసిపోయినాయి, ఒక్కొక్క తాత నడవడానికి ఇబ్బంది పడుతున్నారు. అసలు కంటి చూపు అంటే తన మనవడో, తన కొడుకో, తన బిడ్డనో, తన తనకు సంబంధించిన బంధుమిత్రులు ఎవరైనా వస్తే కనీసం కంటి నిండా చూసుకునేందుకు నిన్న మొన్నటి వరకు అవకాశం లేకుండే బిడ్డ, ఈ రోజు మేము ఈ ఆపరేషన్లు సుంకిరెడ్డి చేసు చేయించినందుకు మాకు సంబంధించిన వ్యక్తులని, ఈ సమాజాన్ని కంటి నిండా చూసుకోగలుగుతున్నాం బిడ్డ, ఈ సుంకిరెడ్డి మాకు మరో జన్మ మాకు ప్రసాదించడం జరిగింది బిడ్డ అంటూ సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది ఈ ప్రాంతానికి సంబంధించిన తాతలు, అమ్మమ్మలు అందరూ కూడా మిత్రులారా.